మంచి అదిరిపోయే టేస్టీ టొమాటో పప్పుకి ఆ రుచి రావాలంటే చేసే ప్రాసెస్ ముఖ్యంగా తాలింపులోనే ఉంటుంది. టొమాటో పప్పు ఒక ఫ్రై ఉంటే చాలు, మంచి కాంబినేషన్. టొమాటో పప్పుకి ఆ టెక్స్చర్ రావాలంటే పప్పుని ఒక గంట సేపు నీళ్ళలో ముందుగానే నానబెట్టి ఉడికించాలి. ఇక్కడ ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసి ఐదారు టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసి, ఇక్కడ ఎర్రని టమాటాలు అయితేనే బాగుంటుంది. రెండు పచ్చిమిర్చి కూడా కలిపి పావు స్పూను పసుపు, ఒకటిన్నర స్పూను కారం వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. మరీ పేస్ట్లా ఉడికించకండి. ఆవిరిపోయాక మూత తీసి పప్పుని కాస్త కలపండి. ఇక్కడ మనము పేస్ట్ లాగా మెదిపే అవసరం లేదు. పప్పు కాస్త పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో రెండు మూడు స్పూన్లు నూనె వేసి, ఆవాలు జీలకర్ర వేసి, ఇక్కడ ముఖ్యంగా ఎండు మిరపకాయలు తప్పకుండా వేయాలి పప్పులో. ఉల్లిపాయలు కొద్దిగా వేసి, కరివేపాకు, తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి ఇందులో వేసి, ఇంగువ వేసి బాగా వేపండి. ఉల్లిపాయలు వెల్లుల్లి బాగా వేగి కలర్ మారే వరకు అలా వేపుతూ ఉండండి. తర్వాత కొద్దిగా చింతపండు రసం పప్పులో వేసి కలపండి. దాని తర్వాత ఇప్పుడు ఇందాక చేసుకున్నటువంటి మనం ఈ తాలింపును కూడా ఈ పప్పులో వేసి కొంచెం కలిపి, ఆ తర్వాత ఒకటి స్పూను ఉప్పు కూడా వేసి బాగా కలిపి కొంచెం సేపు బాయిల్ చేయండి. ఒక స్పూన్ నూనె తీసుకొని అందులో కొద్దిగా కారం వేసి వేపి ఇలా పైనుంచి చల్లండి. అప్పుడు ఒక మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇలా తయారైనటువంటి టొమాటో పప్పుని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడివేడి అన్నంలో ఆస్వాదించండి. ఇలాంటి రుచికరమైన వంటల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.